దీర్ఘ సుమంగళి భవ marriage బ్యూరో 10 సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, NRI matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ 10 సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సాప్ చేయండి.
నమస్తే అండి, నేను మీ ధరణి, దీర్ఘ సుమంగళి భవ marriage బ్యూరో, హైదరాబాద్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? పండగ కూడా దగ్గరకు వచ్చేస్తుంది. మన ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. రోజు మీ ముందుకి కొత్త కొత్త సంబంధాలతో మీ ముందుకి వధూవరుల వివరాలతో తీసుకొస్తాను. అందులో మీకు నచ్చిన సంబంధాలను సెలెక్ట్ చేసుకోండి. మీలో కూడా ఎవరికైనా సంబంధాలు కావాలనుకుంటే పెళ్లి సంబంధాలు మీరు ఫోటో, బయోడేటా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి వాట్సాప్లో పంపించగలరు. ఈరోజు మన మంచి మాట చూద్దాం. వెలిగే దీపమే ఇతర దీపాలను వెలిగిస్తుంది. అలాగే నిరంతరం నేర్చుకునే వారే ఇతరులకు జ్ఞానాన్ని నేర్పిస్తారు. ఇది మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది. మనం ఒక దీపం వెలిగించి మిగతా దీపాలను అంటించాలంటే ప్రతిసారి మనం అగ్గిపుల్ల వెలిగించాల్సిన అవసరం లేదు. ఒక దీపంతో మిగతా దీపాలన్నింటినీ కూడా మనం వెలిగించవచ్చు వెలిగే దీపంతో. అలాగే ఒక్కరు నేర్చుకుంటే మన ఇంట్లో అయినా కూడా అంతే, ఒక్కరు చదువుకుంటే తమ్ముళ్ళని చెల్లెలకి కూడా ఏదైనా నేర్పిస్తూ ఉంటారు, ఇంట్లో ట్యూషన్ లాగా చెప్తూ ఉంటారు. అంటే ఒక్కరికి జ్ఞానం ఉంటే మిగతా వాళ్ళందరికీ కూడా వాళ్ళ జ్ఞానాన్ని అందిస్తూ ఉంటారు. ఎవరైతే జ్ఞాని ఉంటారో, అంటే నేర్చుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళు దీపంతో సమానం. నేర్చుకున్న వాళ్ళు ఒక దీపం మిగతా దీపాలను ఎలా వెలిగిస్తుందో, జ్ఞానం నేర్చుకున్న వాళ్ళు మిగతా వాళ్ళకి తన జ్ఞానాన్ని అందిస్తూ ఉంటారు. మరి ఇంకా ఈరోజు వధూవరుల వివరాలు చూద్దాం. ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దామండి. Reddy second match, 1994 date of birth, 5'11" height, MS complete అయింది. యూఎస్ఏలో సాఫ్ట్వేర్గా చేస్తున్నాడు. ఇతనికి 180K ఉంది ప్యాకేజ్. అబ్బాయికి యూఎస్లో చదువుతున్న అమ్మాయి కానీ, యూఎస్లో జాబ్ చేస్తున్న అమ్మాయి కానీ, లేదా ఇండియాలో బీటెక్ అయిపోయిన అమ్మాయి అయినా పర్వాలేదు, రెడ్డి వధువు కావాలి. నెక్స్ట్ బ్రాహ్మణ్స్ వరుడు అండి. అబ్బాయి బ్రాహ్మణ్స్ అబ్బాయి, 94 date of birth, 5'7" height, BCom complete అయింది. అసిస్టెంట్ మేనేజర్గా యాక్సిస్ బ్యాంక్లో జాబ్ చేస్తున్నాడు. 15 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి బ్రాహ్మణ్స్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ పద్మశాలి వరుడు అండి. 1989 date of birth, 5'10" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 10 ల్యాక్స్ ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి పద్మశాలిలో అందమైన వధువు కావాలి.
నెక్స్ట్ ముదిరాజ్ అబ్బాయి, 96 date of birth, 5'8" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు. 70,000 పర్ మంత్, 70,000 శాలరీ. ఈ అబ్బాయికి ముదిరాజ్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ యాదవ క్యాస్ట్ అండి, 91 date of birth, 5'6" height, BTech complete అయింది. హైదరాబాద్లో సాఫ్ట్వేర్, 13 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఇతనికి యాదవాలో ఏ శాఖ అయినా పర్వాలేదు. అంటే యాదవాలో ఎర్రగొల్ల, పూజగొల్ల, ముష్టిగొల్ల అని ఉంటాయి కదా, అలా ఏ శాఖ అయినా పర్వాలేదు. యాదవాలో అమ్మాయి కావాలి. ఇవి ఈరోజు అబ్బాయిల వివరాలండి. నెక్స్ట్ మనం అమ్మాయిల వివరాలు చూద్దాం. గౌడ్స్ క్యాస్ట్ అమ్మాయి, 1989 డేట్ ఆఫ్ బర్త్. ఈ అమ్మాయి కొంచెం marriage లేట్ అయిందండి. 1989 date of birth, 5'3" height, MSc BEd complete అయింది. గవర్నమెంట్ టీచర్గా జాబ్ చేస్తుంది. 70,000 శాలరీ ఉంది. ఈ అమ్మాయికి గౌడ్స్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అమ్మాయి అండి, 94 date of birth, 5'3" height, BTech complete అయింది. ఈ అమ్మాయి వీళ్ళ పేరెంట్స్కి ఉన్న బిజినెస్ చూసుకుంటుంది. ఈ అమ్మాయికి కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి అండి, 93 date of birth, 5'8" height, BTech complete అయింది. యూఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 110K package. ఈ అమ్మాయికి యూఎస్లో జాబ్ చేస్తున్న కమ్మాలో అబ్బాయి కావాలి, కమ్మ క్యాస్ట్లో. నెక్స్ట్ ముదిరాజ్ అమ్మాయి, 99 date of birth, 5'6" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 25,000 ఉంది పర్ మంత్ ఈ అమ్మాయి. ఈ అమ్మాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ మాలా హిందూ క్యాస్ట్ అండి, మాలా హిందూ, 94 డేట్ ఆఫ్ బర్త్. ఈ అమ్మాయి సెకండ్ marriage, మాలా హిందూలోనే కావాలి వీళ్ళకి. 5'2" height, 94 date of birth, degree complete అయింది, బీకామ్ చేసింది. ఈ అమ్మాయి ప్రజెంట్ అయితే జాబ్ చేయడం లేదు. ఈ అమ్మాయికి హైదరాబాద్లో నివసిస్తున్న అబ్బాయి కావాలి. ఎనీ డిగ్రీ అయినా పర్వాలేదు, సాఫ్ట్వేర్ అయినా పర్వాలేదు, బిజినెస్ అయినా పర్వాలేదు. మాలా క్యాస్ట్లో సెకండ్ మ్యాచ్ అబ్బాయి కావాలి. ఇవి ఈరోజు అమ్మాయిల వివరాలండి. ఇంకా రేపు మరికొన్ని వివరాలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. ప్రతిరోజు కూడా మీ ముందుకు తీసుకొచ్చే వివరాలే కాకుండా, అంటే వధువు వరుల వివరాలే కాకుండా మన దగ్గర ఇంకా చాలా వివరాలు ఉన్నాయి. అలా రోజు మీకు మీ ముందుకు రోజు కొన్ని కొత్త కొత్త వివరాలతో, కొత్త కొత్త పెళ్లి సంబంధాలతో వస్తూ ఉంటాను. మీరు కూడా అన్ని వివరాలు గమనించి అందులో మీకు సూట్ అయ్యే సంబంధం ఏదైనా ఉంటే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి వాట్సాప్లో మీ వివరాలు పంపించగలరు. మీకు ఏదైనా కాల్ చేయడానికి టైం కుదరకపోయినా వాట్సాప్లో మెసేజ్ చేసినా పర్వాలేదండి, నేను మీకు కాంటాక్ట్లోకి వస్తాను. వెంటనే మీరు ప్రొఫైల్ పంపించిన వెంటనే మీ ప్రొఫైల్కి సరిపడా సంబంధాలు మీకు నేను కొన్ని శాంపిల్స్గా పంపిస్తాను. మీకు అందులో నచ్చితే సెలెక్ట్ చేసుకోవచ్చు. అందులో నచ్చకపోయినా నెక్స్ట్ మళ్ళీ పంపించమని అడిగినా కూడా నేను మళ్ళీ పంపిస్తూ ఉంటాను. ఎందుకంటే పెళ్ళి కుదిరించడమే నా ధ్యేయం కాబట్టి ఖచ్చితంగా మీకు కుదిరే వరకు, సంబంధం కుదిరే వరకు నేను పంపిస్తూనే ఉంటాను, మీకు నచ్చే వరకు. అంతేకాని ఇది నచ్చలేదా, ఇది చూడండి అని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ ఫోర్స్ చేయడం కానీ ఏమీ ఉండదు. మీకు నచ్చే వరకు చూపిస్తాం కాబట్టి మీరు మమ్మల్ని సంప్రదించగలరు. వాట్సాప్లో మీ వివరాలు పంపించగలరు. మీకే కాకుండా మీ family లో కానీ, మీ రిలేషన్స్లో కానీ, మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ, చుట్టుపక్కల వాళ్ళకి కానీ ఎవరికైనా పెళ్లి సంబంధాలు అవసరం ఉంటే కనుక దీర్ఘ సుమంగళి భవ marriage bureau Hyderabad screen మీద కనబడుతున్న నెంబర్లకి కాల్ చేయండి. అండ్ మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.